నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
అయోధ్యలో శ్రీరామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా వెంకటగిరి పట్టణంలో శ్రీరామనామ శోభయాత్ర కార్యక్రమం చేపడుతున్నట్లు వెంకటగిరి రామభక్త బృందం మీడియాకు తెలియజేశారు. ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీరామ జన్మభూమి అయిన అయోధ్య నగరంలో సుమారుగా ఆరు వందల సంవత్సరముల నుండి భారతీయుల ఆకాంక్ష, నిరీక్షణ, ఎందరో ప్రాణత్యాగముల ఫలితంగా శ్రీరామ మందిరం నిర్మాణం మరియు బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్నందున యావత్ భారతీయులందరూ ఘనంగా జరుపుకోవాల్సిన వేడుక మరియు పండుగ కావున ప్రత్యక్షముగా అయోధ్యలో లేకపోయినా మన వెంకటగిరి నందు శ్రీరామ శోభయాత్ర అత్యంత వైభవంగా జరిపి ప్రతి ఒక్కరూ శ్రీరామనామ మహాయజ్ఞంలో పాలు పంచుకొని రామ అనుగ్రహమునకు పాత్రలు కాగలరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమల్ స్వామి, విశ్వం, బాబీ, రవి తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ్. రాముడు అంటే భారతదేశం, భారతదేశం అంటే రాముడు. అటువంటి గత ఐదు వందల సంవత్సరాల నుంచి మనం అందరము వేచి ఉన్న మనందరి కళ, మనందరి నిరీక్షణ, ఎందరో మహానుభావుల తపస్సు, ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాలు అవన్నీ ఫలిస్తున్న రోజు ఈ ఇరవై రెండవ తారీఖు అయోధ్యలో రామ మందిర నిర్మాణం. మనం అందరం అయోధ్యకు వెళ్ళలేం కనుక అయోధ్యనే ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నంగా మన వెంకటగిరిలో అన్ని పురవీధుల్లో రామనామంతో శోభాయాత్ర ప్రారంభించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించాము. ఉదయం తొమ్మిది గంటలకు సార్ చెప్పినట్లు మన కర్ణకమ్మ వీధి రామ మందిరం నుండి రామనామ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. రామనామంతోనే వెంకటగిరి పురవీధుల్లో రాముని యొక్క ఊరేగింపులాగా వెళ్ళి మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి రామనామంతో మూలమంత్రంతో హోమం చేసి పూర్ణాహుతి చేసుకొని అయోధ్య నుంచి అక్కడ రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్ ప్రోగ్రాం పెట్టే కార్యక్రమం కూడా ఉంది. తదనంతరం అందరం కలిపి రాముల వారి ప్రసాదాన్ని స్వీకరించి రామానుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్. తిరుపతి జిల్లా వెంకటగిరి నందు కందకమ్మ వీధిలో వెలిసినటువంటి ఈ యొక్క రామ మందిరం నుండి సోమవారం అనగా ఇరవై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి గణపతి పూజ, హోమం ప్రారంభమవుతుంది. తదుపరి తొమ్మిది గంటల నుంచి శోభయాత్ర తిరు నాలుగు వీధుల్లో కూడా ఈ యొక్క శోభయాత్ర ఉంటుంది. కనుక యావన్ మంది రామ భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. తదుపరి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క పూర్ణాహుతిలో కూడా అందరూ పాల్గొని హోమ ప్రసాదాన్ని స్వీకరించాలి. అందరికీ కూడా ఇక్కడ అన్న వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున అందరూ కూడా పాల్గొని రాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మరీ మరీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉన్నటువంటి రాముల వారు వారి యొక్క జన్మభూమి అయోధ్య పదహైదు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో విదేశీయ దాడిలో, బాబర్ దాడిలో మనం ఆ పుణ్యక్షేత్రాన్ని మనం కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి వివిధ సాధువులు, సంతులు, హైందవ వీరులు అందరూ పోరాడుతూ చిట్ట చివరికి మనం ఈరోజు రేపటి ఎల్లుండి అంటే జనవరి ఇరవై రెండవ తేదీ మనం అక్కడ అయోధ్యలో మనం స్వామి రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిపేటువంటి సందర్భంలో ఈ పుణ్య దినాన్ని మనం అందరం కూడా పండగలాగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మన ఈ శ్రీరామ మందిరం కన్నకమ్మ వీధిలో ఉండేటువంటి శ్రీరామ మందిరంలో స్థానికంగా ఉండేటువంటి వెంకటగిరిలో ఉండేటువంటి ఇతర రామ మందిరాలను అన్నింటినీ కలుపుకుంటూ ఇది ఒక పండగ వాతావరణాన్ని గా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు స్వామి రాముల వారి రామనామంతో శోభాయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది సోమవారం. తర్వాత శ్రీరామనామ హోమం యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞం పూర్ణాహుతి తర్వాత అందరం కలిసి ఇక్కడే అన్ని అందరూ భక్తులందరూ కలిసి ఈ రా ఈ ప్రతిష్ఠ సందర్భంగా ఈ పండగ వాతావరణం జరుపుకునేటువంటి సందర్భంలో స్వామివారి ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని మనం అందరం కూడా ఇక్కడ భోజనాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అంతా ప్రజలందరూ కూడా ఈ గొప్పదైనటువంటి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ రామ మందిరంలోనే ఎందుకు జరుపుతున్నామంటే ఇక్కడి నుంచి కరసేవకు వెళ్ళడం జరిగింది. దానికి ముందర వెంకటగిరి పట్టణంలో శిలాన్యాస కూడా ఈ మందిరం నుంచే గొప్పగా జరిగింది. అదేవిధంగా రామ పాదుకలు నందిగ్రామం నుంచి వచ్చినటువంటి రామ పాదుకలు కూడా ఈ ఆలయంలో ఇప్పటికీ ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఇప్పుడు పూజింపబడుతున్నాయి. అదేవిధంగా ఈ మందిరం నుంచి స్ఫూర్తి పొంది విదేశాల్లో ఉంటున్నటువంటి రామభక్తులు శ్రీ పిసిపాటి విశ్వ విశ్వం అక్కడ ఎన్ఆర్ఐలతో కలిసి అయోధ్యలో కోర్టు కేసు పరిష్కారం కాకముందు కోర్టు కేసు ఇవన్నీ సజావుగా పరిష్కారం కావాలనేటువంటి ఉద్దేశంతో రామ జ రామనామ జపాన్ని నూట ఒక్క నూట వంద వంద కోట్ల శతకోటి రామనామ జప యజ్ఞం జరిగింది, చేయడం జరిగింది.
వంద కోట్లు, శతకోట్లు.
ఆ సందర్భంగా వారు ఈ సందర్భం ఇప్పుడే ఇక్కడికి వెంకటగిరికి వచ్చి అందరిలో స్ఫూర్తి నింపి ఆ కార్యక్రమాన్ని నేను ఒక్కడే అక్కడికి వెళితే కంటే అందరం ఇక్కడ జరుపుకుంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో వారు పిలుపు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఈ విషయాల గురించి చెప్తారు.